తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ జన్మదినం సందర్భంగా తుకారాం గేట్ చౌరస్తాలో అడ్డగుట్ట మాజీ కార్పొరేటర్ లింగాన్ని ప్రసన్న లక్ష్మీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం శాంతినగర్ వాటర్ ట్యాంక్ వద్ద ఇందిరానగర్ కాలనీలో టీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల్లో మాజీ కార్పొరేటర్ లింగాని ప్రసన్న లక్ష్మీ శ్రీనివాస్ పాల్గొని కేక్ కట్ చేసి పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె కేసీఆర్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ నాయకత్వం అమూల్యమైందని, రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ పథకాల అమల్లో ఆయన చూపిన దూరదృష్టి ప్రశంసనీయమని పేర్కొన్నారు. తెలంగాణ ప్రజల ఆశయాలను నెరవేర్చడంలో ఆయన నిరంతరం కృషి చేశారని, ఆయన ఆరోగ్యంగా దీర్ఘాయుష్తో ప్రజాసేవలో ముందుండాలని ఆకాంక్షించారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ పోరాట స్ఫూర్తి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన అనేక పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని పేర్కొన్నారు. రైతులు, మహిళలు, యువత, వృద్ధులు సంక్షేమం కోసం అమలు చేసిన పథకాలు ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాయని కొనియాడారు.